Hi hello friends, welcome back to Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మండే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను, రొటీన్ వ్లాగ్. సో మండే ఈరోజు పిల్లలకైతే స్కూల్ లేదు, ఎందుకంటే స్కూల్ నుండి ట్రిప్కి తీసుకువెళ్తున్నారన్నమాట వండర్లా. ఇంకా హర్షిత్ అయితే వెళ్ళట్లేదు. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి బిట్టుకి ఓషన్ పార్క్ ఉంది. సో ఈరోజు ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారు. అండ్ వాళ్ళకి టిఫిన్ వచ్చేసి నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. అంటే వాళ్ళని అడగకుండా బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను అనమాట, తినేస్తారు అనేసి. హర్షిత్కి అయితే చాలా ఇష్టం ఇది. అండ్ బిట్టు కూడా తింటాడు అనుకొని ఇద్దరికి చెరొకటి వేసాను. బట్ అది ఇచ్చిన తర్వాత వాని రియాక్షన్ చూడండి. పక్కన కుక్కర్లో వచ్చేసి టమాటోస్ అన్నమాట, అవి ఉడకపెడుతున్నాను. అంటే టమాటా చారు చేద్దామనేసి. బట్ టమాటా చారు కోసం టమాటాలు ఉడకపెట్టిన తర్వాత ఇంకా నేను వేరే చేశాను అన్నమాట. ఫస్ట్ టైం అలా చేశాను, బట్ సూపర్గా ఉంది. సో చూసేయచ్చు మీరు. అండ్ ఈ లోపు అయితే ఇవి బ్రెడ్ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయాయి.
దా తీసుకుందిరా.
అది వద్దు.
మళ్ళీ ఏమేయాలి?
అరే చెప్పినా కదనే, అది
ఎట్లా?
అది నువ్వు తిను.
ప్లేన్ దోశ, ప్లేన్ ఆమ్లెట్ వేయాలనా?
నువ్వు చూడు, వైట్ ఇంకా ఎల్లో ఉంది కదా, అదే ప్లేన్.
బ్రెడ్ వద్దా?
వద్దు, నువ్వు తినాది.
ఇప్పుడు నీకోసమే కదా అది వేసింది.
మమ్మీ నాకు ఈ మమ్మీ అదన్నా
బ్రెడ్ వేసి ఎగ్ వేసి
గుర్తున్నా నువ్వు చూడు, దీని మధ్యలో ఇట్లుంది కదా, దాంట్లోకి ఒక చేస్తావు చూడు, దాన్ని ఉప్పు కారం చల్లుతావు, అదే
ఉమ్, ఉమ్, ఉమ్. బ్రెడ్ వద్దు కానీ జస్ట్ ఆమ్లెట్ వేయాలి నీకు.
చూడు ఇట్లుంటుంది అది.
అదే మంచిగా ఉన్నావు పో నడు.
అదే
చూసారు కదా, వాడు బ్రెడ్ ఆమ్లెట్ తింటాడు అనేసి నేను అడగకుండా అలా చేస్తే వాడు వచ్చేసి నాకు బ్రెడ్ వద్దు, ఓన్లీ అందులో ఉండే ఆమ్లెట్ అంటే జస్ట్ అలా పెనం పైన వేసేసి ఉప్పు కారం వేయాలన్నమాట. ఇదివరకు ఎప్పుడో చేసి ఇచ్చాను, అలా నచ్చిందంట. సో మళ్ళీ వేయించుకొని స్పెషల్గా తిన్నాడండి. పిల్లలు పెరుగుతుంటే కూడా వాళ్ళ టేస్ట్లు అనుకున్నవి అయితేనే సరిగ్గా తింటున్నారు. మన ఇష్టం ఉన్నవి పెడితేనైతే చాలా కష్టంగా తింటున్నారు. ఇంకా మా బిట్టు హర్షిత్ అయితే టూ మచ్ ఈ తిండి విషయంలో అయితే. టిఫిన్ అయితే చేసేసాము అందరం. తర్వాత వచ్చేసి చెప్పాను కదా టమాటా చారు కోసం నేను టమాటాలు ఉడకపెట్టేసాను. తర్వాత ఏమనిపించిందంటే వెజిటేబుల్స్ ఉన్నాయన్నమాట. సొరకాయ ఉంది, ఆలు ఉంది, ఇంకా ఇక్కడ చూపించాను కదా అవన్నీ ఉన్నవి. సో నాకు ఐడియా వచ్చింది ఇవన్నీ వేసి క్యారెట్స్, పొటాటోస్ ఇవన్నీ వేసి టమాటా చారే, బట్ అందులో కొంచెం ముద్దపప్పు కూడా యాడ్ చేద్దామనేసి మళ్ళీ ముద్దపప్పు కూడా ఉడకపెట్టేశాను, కందిపప్పు. సో టమాటా చారులో కొంచెం ముద్దపప్పు వేసేసి పప్పు చారు టైప్ చేశాను అనమాట. రియల్ అండి, ఈ సాంబార్ అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. ఇడ్లీలోకి రైస్లోకి సూపర్గా ఉంటుంది. సో నేను అనుకున్నాను ఇంకెప్పుడు టమాటో రసం చేద్దాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా అందులో కొంచెం ముద్దపప్పు వేస్తాననేసి. చాలామంది ఇలా చేస్తుంటారేమో, బట్ నేను ఫస్ట్ టైం ఇలా చేశాను, మంచిగా అనిపించింది. అంటే అంటే ప్రాసెస్ అంతా టమాటా రసానికి ఎలా చేస్తాను అలాగే, బట్ ఇది ఒక్కటి ఎక్స్ట్రా యాడ్ చేశాను అనమాట, కందిపప్పు ముద్దపప్పు. సో అలా టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది.
సో ఏంటంటే బిట్టు కరెక్ట్గా చెప్తుండు ఈ మధ్యలో, అంటే ఏది ఉన్నా టేస్ట్ పరంగానైతే అండ్ పర్ఫెక్ట్ అనేది కూడా కొంచెం వెరైటీగా చెప్తుండు, బాగా అనిపించి మనతో చెప్పించిన. అండ్ తర్వాత ఇది స్నాక్స్ కోసం ఈవినింగ్ వచ్చేసి sabudana khichdi చేస్తున్నాను. జస్ట్ sabudana అలా కడిగేసిన తర్వాత అవి మునిగేంత వరకే కొన్ని వాటర్ వేసేసి అలా వదిలేయాలండి. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో వాటర్ చుక్క లేకుండా అవి మంచిగా నానిపోతాయి అన్నమాట. చూపించిన కదా, ఇప్పుడు చేతితోటి స్మాష్ చేస్తే అలా మెత్తగా అయిపోతుంది, లోపల పలుకు లేకుండా. ఇప్పుడు వీటిని కిచిడిలాగా చేసుకోవాలి. జస్ట్ ఫ్రై చేసుకోవడమే, నేను ఎక్కువ ఏం యాడ్ చేస్తలేను. మిక్సీ జార్లో పల్లీలు, వేయించిన పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని కచ్చాబిచ్చగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి, జీలకర్ర వేసి, పసుపు వేసి, మీకు నచ్చితే కళ్యామాకు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న ఈ పొడి వేసుకోవాలి. అలాగే sabudana వేసేసుకొని మంచిగా ఫ్రై చేస్తూ మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలన్నమాట. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇది ఇన్స్టెంట్గా అంటే తొందరగా అయిపోతుంది. పిల్లలు స్కూల్ స్కూల్ నుండి రాగానే వాళ్ళకి రెడీగా పెట్టేయచ్చు, చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా ఎవరైనా చేయని వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి. ఇక్కడ ఈ కిచిడి వచ్చేసి హర్షిత్కి అయితే ఫుల్గా నచ్చేసింది, బట్ బిట్టుకి నచ్చలేదంట. అంటే ఇది చాలా డేస్ అయింది చేయక, సో అందుకు వానికి నచ్చలేదు. తర్వాత బాగానే తిన్నాడు మొత్తం. అండ్ నైట్ వచ్చేసి ఇక్కడ నేను మే మినప్పప్పు ఉంటుంది కదా, అది వేయించుతున్నాను, ఎందుకంటే పిల్లలకి సున్నుండలు చేసి పెడదామనేసి. అందులోనే కొన్ని పెసలు ఉంటాయి కదా, పెసలు కూడా వేయించేస్తున్నాను రెండు ఈక్వల్గా. సో నేను అనుకున్నాను ఫస్ట్ సున్నుండలు చేద్దామనేసి, మళ్ళీ పెసలు కూడా అనిపించింది, ఈ రెండింటి కాంబినేషన్ టేస్ట్ బాగుంటుంది అనిపించింది. అలా అనేసి రెండు మంచిగా స్మెల్ మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని చల్లారిన తర్వాత వాటికి ఈక్వల్గా షుగర్ కూడా తీసుకొని ఇలాచి వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి రెండు. ఇంకా అందరికీ తెలిసిందే కదా, ఆల్రెడీ కూడా నేను పోస్ట్ చేశాను స్పెషల్ వీడియో. సో అలా పౌడర్ చేసుకునే దాన్ని కాచి కాచిన నెయ్యితోటి కలుపుకుంటూ ముద్దలు చేసేసుకోవడమే అన్నమాట. సో ఇవి చేసేసాను, ఎందుకంటే నేను బాక్స్లో పిల్లలకి మార్నింగ్ పెట్టడం కోసం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా చేస్తుంటాను.
మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవడానికి వీలు అయ్యే విధంగా కూడా ఇది మనం పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, నెయ్యి ఉన్నప్పుడు తినాలనిపించినప్పుడు వెంటనే మనం నెయ్యి కొంచెం కలుపుకొని ముద్దలు చుట్టుకొని తినేసేయచ్చు అనమాట. సో జస్ట్ మనం ఆ పొడి రెడీగా పెట్టుకోవడమే. కావాలనుకుంటే ఒకేసారి చేసుకున్నా కూడా బాగుంటుంది. అండ్ ఇలా రౌండ్గా చుట్టుకోవడమే అండి. సో చాలా బాగా వచ్చేసాయి. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ ఇంతే అండి, మార్నింగ్ టు నైట్ వరకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క నుంచి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అండ్ ఇక నుండి ఫుల్ వ్లాగ్స్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.